హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో రేట్లు అనేది ఇప్పుడు పెరుగుతున్న రేట్లు ఇలాగే కొనసాగుతుందా, లేదంటే కనుక రేట్లు తగ్గే అవకాశం ఉందా, ప్లాంటేషన్లు ఇప్పుడు చేసుకుంటే రేట్లు దొరుకుతుందా అనే పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ కడసి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ మీకే తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు రేట్లు చూసే కనుక మదనపల్లి మార్కెట్లో రేట్లు చూస్తే కనుక 1200 1300 దాకా వెళ్తుంది. అనంతపురం మార్కెట్లో 650 700 వెళ్ళలేదు, ఇంకా 650 670 దాకా వెళ్తుంది. కోలార్ చూస్తే కనుక 800 850 దాకా అనేది వెళ్తుంది. మంచి క్వాలిటీలు ఉంటేనే అండి ఈ రేట్లు టాప్ రేట్లు అనేది. ప్రస్తుతం మార్కెట్లో రేట్లు అనేది ఈ విధంగా ఉంది. నిన్నటితో ఈరోజు కన్నాగా పోల్చుకుంటే రేట్లు అనేది కొంచెం పెరిగినాయి. అన్ని మార్కెట్లోనూ రేట్లు అనేవి పెరిగినాయి. సెప్టెంబర్లో రేట్లు అనేది అక్టోబర్ లాస్ట్ మంత్ వరకు రేట్లు అనేది ఇలాగే ఉంటాయంటే కనుక ఖచ్చితంగా ఉంటాయండి. దానికి రీజన్లు కారణాలు ఏంటంటే కనుక నార్త్ సైడు చాలామంది చెప్తున్నారు, అక్టోబర్ 20 తర్వాత నార్త్ సైడు ప్లాంటేషన్లు చేసిన వాళ్ళని తోటలు అనేవి స్టార్ట్ అవుతాయి. మహారాష్ట్ర ఈ సైడ్ అంటే తోటలు అనేది స్టార్ట్ అవుతాయి, దానివల్ల రేట్లు తగ్గుతామని చెప్తున్నారు. లేదండి తోటలు అక్కడ తోటలు స్టార్ట్ అయితే కూడా మన సైడ్ తోటలు ఉన్న వాళ్ళు చాలామంది ఫోన్ చేసినారు. బయట రాష్ట్రాల నుంచి క్వాలిటీలు అనేది లేవండి, వర్షాల వల్ల క్వాలిటీ కాయలు అనేది లేవు. రేట్లు అనేది అక్టోబర్లో ఇంకా పెరిగే అవకాశం ఉంది. బయట రాష్ట్రాల నుంచి వ్యాపారస్తులు వచ్చి మన మార్కెట్లకి డిమాండ్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అక్టోబర్లో చూస్తే కనుక రేట్లు ఇంకా పెరిగే అవకాశం ఉంది. లేదంటే అక్టోబర్ నెలలో చూసి ఇదే రేట్లు కొనసాగితే కూడా చాలండి రైతులకి. ఇంకా చాలా అంటే ఇంకా పెరగాలని ఆశలే, ఇదే రేట్లు ఉంటే కూడా అదే చాలండి. పెట్టిన పెట్టుబడులు సొమ్ములు చేసుకుంటారు వాళ్ళు. ప్రతి ఒక్క రైతు పెట్టుబడులు ఎక్కువగా పెట్టిన వాళ్ళందరూ వాళ్ళు గిట్టుబాటు అయితే అవుతుందండి. ఇంకా పెరిగితే ఇంకా సంతోషమైన రేట్లు అనేది అక్టోబర్లో రేట్లు ఇంకా పెరిగే అవకాశం ఉంది.
ప్లాంటేషన్లు ఇప్పుడు చేసుకుంటే రేట్లు దొరుకుతావనేది చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు ప్లాంటేషన్ చేసుకుంటే కనుక డిసెంబర్ 25కి పైన అనేది స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ 25 అంటే కనుక జనవరిలో ఫుల్ కోత అనేది వస్తుందండి. ఇప్పుడు ప్లాంటేషన్ చేసుకుంటే రేట్లు దొరుకుతాయంటే కనుక ఖచ్చితంగా రేట్లు దొరుకుతుంది. ఆవరేజ్ రేట్లు అనేది దొరుకుతుందండి. ఆవరేజ్ రేట్లు దొరుకుతుంది. ఇప్పుడు ప్లాంటేషన్ చేసుకోవద్దా వద్దా అనే వాళ్ళకు ప్లాంటేషన్ చేసుకోనండి, చేసుకోండి. ప్లాంటేషన్లు ఆవరేజ్ రేట్లు అనేది దొరుకుతుంది. ఇంకొక విషయం ఏంటంటే అక్టోబర్లో మన అంచనా ప్రకారం చిన్న బాక్స్ 1000 రూపాయల దాకా వెళ్ళే అవకాశం ఉంది. పెద్ద బాక్స్ 1500, 1600, 1700 దాకా వెళ్ళే అవకాశం చాలా ఉందండి. బయట వ్యాపారస్తులు వచ్చి మన మార్కెట్ల పైన డిమాండ్ అనేది ఖచ్చితంగా అక్టోబర్లో పెరుగుతుంది. చాలామంది భయపడి ఫోన్ చేస్తున్నారు, అన్న రేట్లు తగ్గిపోతూ ఉంటున్నారు, ఏంటి రేట్లు ఉంటాయా లేదా అని అంటున్నారు. లేదన్నా ఖచ్చితంగా రేట్లు ఉంటాయి. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకే మాట, అక్టోబర్ నెలలో రేట్లు అనేవి ఖచ్చితంగా ఉంటుంది. రేట్లు పెరిగినామని చెప్పట్లేదు, రేట్లు తగ్గబోతాయని నేను చెప్పట్లేదు. రేట్లు తగ్గవండి. రేట్లు అనేది నవంబర్ 15 వరకు రేట్లు తగ్గవు, ఇలాగే ఉంటుంది రేట్లు. ఇంకా పెరిగే డిమాండ్ అనేది ఇంకా పెరుగుతుందండి టమాటోలకి. ప్లాంటేషన్ చేసుకోవచ్చా అనే వాళ్ళకి ప్లాంటేషన్ అన్న నేను చెప్పి మీరు ప్లాంటేషన్ చేసుకోవాలనే ఇది లేదండి, చేసుకోండి. రేట్లు అనేది యావరేజ్గా దొరుకుతాయి. పంట బాగా కాపాడుకుంటే కనుక 300 దొరికినా కూడా చిన్న బాక్స్ 300, 250 రూపాయలు దొరికినా కూడా సంతోషమే. అప్పుడు టమాటో పంటకి గిట్టుబాటు అనేది అవుతుంది. పంటలు బాగా జాగ్రత్తగా కాపాడుకుంటే కనుక అది 300 దొరికినా కూడా గిట్టుబాటు అవుతుందండి. ప్లాంటేషన్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. ఇప్పుడు చేసుకున్న ఉన్న వాళ్ళకి నవంబర్లో స్టార్ట్ అవుతుంది అన్న మాది రేట్లు దొరుకుతుంది అంటే కనుక ఆవరేజ్ రేట్లు అనేది ఖచ్చితంగా దొరుకుతుందండి. ఎవరిని భయపెట్టవలసిన అవసరం లేదు నాకు. రేట్లు అనేది ఖచ్చితంగా దొరుకుతుంది, ఆవరేజ్ రేట్లు అనేది దొరుకుతుంది. అక్టోబర్లో అయితే రేట్లు భారీగా ఉంటుంది. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే బయట రాష్ట్రాల్లో నెక్స్ట్ మంత్లో స్టార్ట్ అవుతుంది, యూపీలో స్టార్ట్ అవుతుంది, నాసిక్లో, మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్ ఈ ప్రాంతాల్లో స్టార్ట్ అవుతుంది అంటున్నారు. అవన్నీ లేదని నవంబర్ 15కి పైనే బయట రాష్ట్రాల్లో స్టార్ట్ అవుతుంది. నవంబర్ 15 వరకు మన మార్కెట్లలో టమాటో డిమాండ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నన్ను నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video అన్న. చాలామంది చూస్తున్నారు, వ్యూస్ అనేది వెళ్తున్నాయి, సబ్స్క్రైబ్ అంటే కావట్లేదు. చాలా తక్కువగా ఇప్పుడు వచ్చి 100%లో 2% మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. 98% వ్యూస్ అనేది వెళ్తున్నాయి, చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు. ఏ లేదు, దయచేసి నేను ఒక్కటే అడిగేది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. రోజుకొక వీడియో కాదు, ఇన్ఫర్మేషన్ తెలుసుకునే వీడియోలు పెడుతున్నాను నేను. ఒకరిద్దరు కాదండి, చాలామందితో ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నేను వీడియో పెడతాను. సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి అన్న వీడియోని.